మహబూబ్నగర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎంపీ వెంకటేష్ మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేసిన అరాచకాలు, దౌర్జన్యాలపై ఘాటుగా స్పందిస్తూ ఆయన దౌర్జన్యాలకు మహబూబ్నగర్ జిల్లా ప్రజలు ఫోన్లో మాట్లాడటానికి కూడా భయపడి వాట్సాప్ కాల్స్ చేసుకుంటున్నారంటూ చెప్పారు.
విజయవంతంగా విలేకరులు పెద్ద ఎత్తున మా ప్రెస్ మీట్కి వచ్చినందుకొరకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు, ధన్యవాదాలు. శ్రీనివాస్ గౌడ్ గారు ఓడిపోయిన తర్వాత ముప్పై ఐదు రోజులకు కవిత వెంబడి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు. ముప్పై ఓడిపోయిన ముప్పై ఐదు రోజులైనా అతనికి ఇంకా రియలైజేషన్ రానట్లో ఉంది. రియలైజేషన్ అంటే అరే నేను ఎందుకు ఓడిపోయినా, దానికి కారణాలు ఏంది అని తెలుసుకోకుండా అభివృద్ధి ఆగిపోతుంది అని చెప్పేసి పెద్ద ప్రెస్ మీట్లో అందరి ముందు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. అభివృద్ధి ఆగిపోలే, మహబూబ్ నగర్లో అరాచకం ఆగిపోయింది. అభివృద్ధి ఆగిపోలే, అరాచకం ఆగిపోయింది. ఇంకొక విషయం, నాకు ఆశ్చర్యం అనిపించింది అని చెప్పి కవిత గారు అన్నారని చెప్పిండు. ఆశ్చర్యం అనిపిస్తుందంటే నిజంగానే అది ఆశ్చర్యమే. శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్ నగర్ నుంచి వెళ్ళిపోవడం అంటే ఇక్కడ ప్రజలు ఆశ్చర్యంగానే ఉన్నారు. ఎందుకు ఆశ్చర్యంగా ఉన్నారంటే అరవై ఎనిమిది వేల మెజార్టీ ఎట్లొచ్చి అరవై ఎనిమిది వేల ఓట్లు అతనికి ఎట్లొచ్చినాయి అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు. కేవలం నలభై నలభై ఐదు వేలు ఓట్లు వస్తాయనుకున్నాం మేము, అరవై ఎనిమిది వేల ఓట్లు ఎట్లొచ్చినాయి శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు మహబూబ్ నగర్ ప్రజలు. పోయిన సంవత్సరము పోయిన రెండు వేల పద్దెనిమిదిలో అతనికి యాభై ఎనిమిది వేల పైచిలకు మెజారిటీ వచ్చింది. ఈసారి పంతొమ్మిది వేల మెజారిటీ తోటి ఓడిపోయిండు కిందికి వచ్చి. అంటే అప్పుడు యాభై ఎనిమిది వేలు ప్లస్ ఇప్పుడు పంతొమ్మిది వేలు, అంటే పోయిన ఎలక్షన్స్ తోటి ఈ ఎలక్షన్స్ పోలిస్తే డెబ్బై ఐదు వేల ఓట్లు మంది అతనికి మైనస్గా ఓట్లు వేసినారు. దాని మీద నీవు సమీక్ష చేసుకో, ఎందుకు అయింది నీ నాకు ఆ పరిస్థితి అని చెప్పేసి దానిపైన సమీక్ష చేయకుండా ఆశ్చర్యపోతూ ఉన్నాం, ఇంత డెవలప్ చేసినాం అని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఎంతమందిని హరాస్మెంట్ చేసిండ్రు మీరు, ఎంతమందిని జైలుకు పంపించిండ్రు, ఎన్ని భూములు కబ్జా చేసిండ్రు, ఇవన్నీ నీకు తెలియడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను నేను. ఇంకా నీకు అరవై ఎనిమిది వేలు వచ్చిన ఓటర్లకు ధన్యవాదాలు తెలుపు. ముప్పై ముప్పై ఐదు నలభై వేలు దాటకూడదు నీకు, నీవు అంత పెద్ద హరాస్మెంట్ చేసినావు మహబూబ్ నగర్ లోపట. మళ్ళీ ఇప్పుడంట ఆ కవిత గారు చెప్తారు, ఈయన చెప్తారు, మహబూబ్ నగర్లో రెండు పార్లమెంటు స్థానాలు మేము గెలవబోతా ఉన్నామని చెప్తారు.
డిపాజిట్ రాకుండా చూసుకోండి అని చెప్తా ఉన్నా నేను. డిపాజిట్ వచ్చే విధంగా మూడో స్థానంలో ఉంటారు. కాంగ్రెస్ మొదటి స్థానం, బీజేపీ రెండో స్థానం, టీఆర్ఎస్ మూడో స్థానంలో ఉంటుంది. శ్రీనివాస్ గౌడ్ గారు నిలబడతారా, కేసీఆర్ గారు నిలబడతారా, కేటీఆర్ గారు నిలబడతారా? ఎవరన్నా నిలబడండి, మహబూబ్ నగర్ ప్రజలు బుద్ధి చెప్పడానికి కొరకు ఇక్కడ రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఆ ప్రెస్ మీట్లో లాస్ట్లో లాస్ట్ రెండు మూడు సెంటెన్స్లో ప్రశాంతంగా ఉన్న మహబూబ్ నగర్ను ప్రశాంతంగా ఉండనీయండి అని చెప్పి మాట్లాడతాడు ఆయన. ప్రశాంతంగా ఉన్న మహబూబ్ నగర్ను ప్రశాంతంగా ఉండనీయండి అని మీరు చూడండి ఒకసారి ఆయన ప్రెస్ మీట్. ఇప్పుడు మహబూబ్ నగర్ చాలా ప్రశాంతంగా ఉంది. శ్రీనివాస్ గౌడ్, నీ ఉన్నప్పుడు భయం భయంతో సెల్ ఫోన్లలో కాకుండా వాట్సాప్ కాల్లో మాట్లాడే సందర్భం మనకందరికీ తెలుసు. మన ప్రెస్ సోదరులు కూడా మా దగ్గర చాలామంది మాట్లాడినరు, అన్న వాట్సాప్ కాల్లో మాట్లాడతాను అన్న అని చెప్పి వాట్సాప్ కాల్లో మాట్లాడినరు. అప్పుడు ప్రశాంతంగా లేరు, వాట్సాప్ కాల్లో మాట్లాడినరు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి డైరెక్ట్ సెల్ ఫోన్లతో మాట్లాడుతున్నారు, వాట్సాప్ కాల్ లేవు అని చెప్పేసి ఒక్కసారి శ్రీనివాస్ గౌడ్ తెలుసుకో నీవు. ఇంకా నీవు రియలైజేషన్ నీకు రావడం లేదు, మొత్తం నాయనకనే ఉన్నారని చెప్పేసి ఇంకా మీరు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మీరు ట్యాంక్ బండ్ ఆగిపోయిందంటారు. ఇంకొకటి ముఖ్య విషయం ఏమంటే, మన్నెంకొండ లోపట రోప్వే నూరు కోట్లతోటి రోప్వే కడుతున్నాము. ఆ రోప్వే కడితే అక్కడ పెళ్లిళ్ళు జరుగుతాయంటాడు. ఏమన్నా తెలివి ఉండి మాట్లాడుతున్నాడా, తెలివి లేకుండా మాట్లాడుతూ ఉన్నాడా? ఒకసారి మీరు ప్రెస్ మీట్ చూడండి, నేను చూసినాను, నేను రెండుసార్లు చూసినాను నేను. ఆయన ఏం మాట్లాడతాడు, అక్కడ రోప్వే అయితే పెళ్లిళ్ళు ఎక్కువ జరుగుతాయంట. రోప్వే తోటి ఎవరైనా పెళ్లిళ్ళు జరుగుతాయండి అంటే మతి భ్రమించింది. ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్లు ఎక్కడో నెల రోజులు దానికి పంపిస్తే అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా నా అభిప్రాయం. మీరు ఎంతమందిని పార్టీలో జాయిన్ చేసుకున్నారు? అప్పట్లో మీకు పార్టీలో జాయిన్ చేసిన కౌన్సిలర్లను, బీజేపీ కౌన్సిలర్లను, కాంగ్రెస్ కౌన్సిలర్లను, వేరే కౌన్సిలర్లను జాయిన్ చేసుకున్నప్పుడు మీకు కనబడలేదు అప్పుడు? ఇప్పుడు ఆ జాయినింగ్స్ గురించి మీరు ఏదో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మీరు మీరేమంటున్నారు? కౌన్సిలర్లను కొన్నామని అంటున్నారు. ఎవరు కొన్నారు? ఎవరు పార్టీలో జాయిన్ చేసుకున్నారు? నీ మీద నమ్మకం లేక, నీతోటి వాళ్ళు ఆత్మ గౌరవాన్ని తాకట్లు పెట్టి బయటికి చెప్ప భయంతో బయటికి చెప్పుకోలేక నీ వెనక ఇన్ని రోజులు ఉన్నారు, నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు స్వేచ్ఛగా ఎన్నికలు అయిపోయిన నెల రోజులకే మాకు స్వేచ్ఛ కావాలి, మంచి నాయకత్వం కావాలి, మంచి నాయకత్వంలో కూడా మహబూబ్ నగర్లో వాడు వాడులో నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి కౌన్సిలర్లు వచ్చి సంప్రదిస్తే మీరు పైసలు పెట్టి కొనుక్కుంటున్నారు అనే మాట మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. నీవు మంచిగుంటే, నువ్వు మంచిగా చూసుకుంటే వాళ్ళు మా దగ్గరికి ఎందుకు వస్తారు? చైర్మన్ను మార్చాలని ఎందుకు ఆలోచన చేస్తారు? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి.
మీరు ఒకసారి నిలబడండి ఎంపీకి. ఈసారి డెబ్బై ఐదు వేల మైనస్ ఓట్లు ఉన్నాయి, లక్ష మైనస్ ఓట్లకు పోతుంది. మీది ఏంది అని అప్పుడు మీ భయంతో కొంతమంది మీ వెనక ఉండి కూడా కామ్గా ఉండి చేసినారు. ఇప్పుడు మీ వెనక ఎవరు ఉండరు. మీరు రాజకీయంగా మహబూబ్ నగర్ను ఎంత హరాస్మెంట్ చేసినారో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మీ మీద కూడా విచారణ జరుగుతుంది. ఇప్పుడు చూసినా మనం కేసీఆర్, కేటీఆర్ ఈడీలు రైడ్ అవుతూ ఉన్నాయి. మీరు కూడా టూరిజం దాంట్లో పట మీరు మంత్రి, టూరిజం మంత్రి, టూరిజంలో ఫైల్స్ అన్నీ కలిపోయినాయి. అక్కడ ఎండీని వాళ్ళని వీళ్ళని కూడా సస్పెండ్ చేసినట్లు ఉన్నారు. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇంకా మేము అధికారంలో వచ్చి వచ్చి ముప్పై ఐదు రోజులు.